హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందులో ఏ టిప్ నచ్చినా సరే కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఇలా చిన్న చిన్న బాటిల్ అనేవి కూల్ డ్రింక్ బాటిల్ ఉంటాయి కదా, అట్లా వేస్ట్గా పడేయకుండా ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసి మనము నూక వంపుకున్నప్పుడు కానీ ఏదైనా పప్పు వంపుకున్నప్పుడు కానీ యూస్ఫుల్ చేసుకోవచ్చు. దానికి మూత అనేది వేసుకొని ఉంచుకుంటే వంపుకున్నప్పుడు చాలా ఈజీగా అవుతుందన్నమాట. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఎప్పుడైనా గ్యాస్ మీద అన్నం పెట్టేసి మనం మర్చిపోయినట్లయితే అన్నం ముద్దగా అయిపోతూ ఉంటుంది కదా, ముద్దగా అయిపోతే తినడానికి బాగోదు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా అన్నం ఓడ్చేటప్పుడు మనం వంట చేసుకునే నూనె ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్ ఒక స్పూన్ వేసి మనం అన్నం ఓడ్చుకున్నట్లయితే చాలా ఈజీగా అన్నం అన్నది పొడిపొడిలాడుతూ వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, వంకాయలు తెచ్చుకుంటాం కదా, వంకాయలు తెచ్చుకొని ఇలా కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అవి 2-3 రోజుల తర్వాత ఫ్రెష్గా ఉన్నప్పుడు వండుకుంటే వంకాయ కూర అనేది బాగుంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసి 4-5 రోజులు పోయిన తర్వాత వండుకున్నట్లయితే కండ్ర వచ్చినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలా కర్రీ చేసినప్పుడు కండ్ర రాకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. వంకాయ కర్రీ వండినప్పుడు అందులో చింతపండు రసం అన్నది కానీ చింతపండుని కానీ వేస్తే కండ్ర అన్నది రాకుండా ఉంటుంది అనమాట. అలాగే వంకాయలు కట్ చేసిన వెంటనే వండకపోతే బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. వంకాయలు కట్ చేసుకున్నప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసినా పర్లేదు, లేదంటే బియ్యం కడిగిన వాటర్ వేసి ఉంచినా సరే ఒక 2 అవర్స్ వరకు కూడా వంకాయలు అనేవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రెండు టిప్పుల్లో ఏ టిప్ నచ్చినా సరే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. ఇలా వంకాయలు కడిగినప్పుడు మనం వెంటనే వండలేనప్పుడు అయితే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఈ టిప్ అయితే డెఫినెట్గా ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. మన ఇంట్లో జెంట్స్ టీ షర్ట్లు అనేవి చాలా పడి ఉంటాయి కదా, హస్బెండ్లకి అలా వేస్ట్గా పడి ఉంటాయి, అట్లా వేస్ట్గా అలాగే కాళ్ళు తుడుచుకోవడానికి కానీ బాత్రూమ్ కాడ కానీ యూజ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. వీడియోలో లాస్ట్ వరకు చూపిస్తున్నాను, చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. మిషన్ మీద కుట్టే పని లేదు, చేతితోటి ఇలా చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపించినట్లుగా పై పార్ట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక మార్కర్ని కానీ ఒక పెన్ను కానీ తీసుకొని నాలుగు పక్కల 2 ఇంచులు సైజు కొలుచుకొని మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఈ షేప్లో కనపడుతూ ఉంటుంది. కనపడిన తర్వాత చాలా ఈజీగా మనకి సింపుల్గా చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపించినట్లుగా అంగుళం గ్యాప్ ఇచ్చి అంగుళం అంగుళం లెంత్లో మనం ఇలా మొత్తం 4 పలకలుగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే మనకి బ్యూటిఫుల్ పిల్లో కవర్ అనేది రెడీ అయిపోతుంది. మిషన్ మీద కుట్టే పని లేదు, చేతితో కూడా కుట్టే పని లేకుండా మనకి బ్యూటిఫుల్ కవర్ అనేది తయారైపోతుంది ఓల్డ్ టీ షర్ట్ తోటి. ఇలా మన పిల్లో మయ్యాన్ని పెట్టేసుకొని ఒక్కొక్క సైడ్ నుంచి నాలుగు పక్కల కూడా మనం ఇలా ముళ్ళు వేసేసుకుంటూ వచ్చేయడమే. చూడండి, డిజైన్ లాగా కూడా కనబడుతుంది. మనం వాష్ చేసుకున్నప్పుడు కూడా ఇప్పి వాష్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా పడేసే వాటిని ఇలా యూస్ఫుల్ చేసుకోవచ్చు కదా. మీకు ఎలా కనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చేలా ఉంటే లైక్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసింది కదా టీ షర్ట్ తోటి. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.
నెక్స్ట్ మనం వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా పాయలు పలంగా వదిలేసి అలాగా మనం వదిలేస్తూ ఉంటాము ఎక్కువ తెచ్చుకున్నప్పుడు. నేనైతే ఇంటికాడ నుంచి 2 kgs అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వదిలేయడం వల్ల వెంటనే పాడైపోతూ ఉంటాయి. అలాగే చాలామంది ఫ్రిడ్జ్లో కూడా పెడుతూ ఉంటారు. వెల్లుల్లిపాయ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అస్సలు, వాటికి తొందరగా పాడైపోతాయి అనమాట. వాటి స్మెల్ కూడా పోతుంది, అలా పెట్టకూడదు అనమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయటే ఉండాలంటే వెల్లుల్లిపాయలు చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఎల్లుల్లిపాయలు పాయల కింద వదిలేకుండా మొత్తం వాటిలో అయితే ఒలిచేసుకోవాలి. మయ్యాన్ని పాడైపోయిన పాయలు ఉంటాయి కదా, మెయిన్ వాటిలో అయితే తీసేసుకోవాలి. మన ఛానల్ అయితే 2-3 టిప్సే కదా, చాలా టిప్స్ పెట్టాను వెల్లుల్లిపాయల గురించి. ఇలా మొత్తం మనం తీసేసుకొని పాయల్లా ఉంచుకుంటే మొత్తం ఒలిచేసుకోవాలన్నమాట, రబ్బుల్లాగా ఒలిచేసుకొని వీటికి తొందరగా పొట్టు రావాలనుకుంటే వీటికి 2 days ఎండలో ఎండబెట్టేసి కొద్దిగా కుకింగ్ ఆయిల్ అప్లై చేసి ఒలుచుకున్నట్లయితే వీటి పొట్టు కూడా మనం ఎన్ని కేజీలైనా సరే నిమిషాల్లో వదిలేసేయచ్చు. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఇంకా ఎక్కువ కాదు కాబట్టి నేను ఇలా ఒలిచేసుకొని 2 days అయితే ఎండలో ఎండపెట్టుకొని ఇలా కాలుతోలి బుట్టలోనే ఉంచేసుకుంటున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, కవర్లో కట్టకూడదు అనమాట. ఇలా మనం ఓపెన్గానే వదిలేస్తే ఎల్లుల్లిపాయలు 2 months అయినా 3 months అయినా చాలా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. మనం ఒక 3 kgs కానీ 4 kgs కానీ తెచ్చుకున్న చాలా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. మెయిన్ అందులో పాడైపోయిన పాయిల్ని బొట్టు తీసేసి మనం ఇలా బయటనే ఉంచేయాలన్నమాట. గాలితవలి ప్లేస్లో ఉంచినట్లయితే 3 నెలలు 4 నెలల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. అలాగే నెక్స్ట్ ఎల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, దాన్ని కూడా పడేస్తూ ఉంటాము. ఎల్లుల్లిపాయ పొట్టు కూడా పడేసే పని లేదు, డెఫినెట్గా ఈ టిప్ కూడా ఫాలో అయిపోయింది. ఎల్లుల్లిపాయ పొట్టు పడేయకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఈ పొట్టునంతా ఒక కవర్లాగా అయితే తీసి పెట్టుకోవాలి మనం. ఎక్కువ పాయలు కాబట్టి ఎక్కువ పొట్టు ఉంటుంది కాబట్టి ఒక కవర్లాగా అయితే ఎత్తి పెట్టేసుకున్న తర్వాత మనకి వర్షాకాలంలో దోమలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఆల్ అవుట్లు గుడ్ నైట్లు ఆన్ చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. మన ఇంట్లో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్పలో 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఈ పొట్టు వేసి సాయంత్రం పాటు ధూపం అనేది వేసుకుంటే మనకి ఇంట్లో దోమలు అనేవి రావు. డెఫినెట్గా టిప్ నచ్చేలా ఉంటే ఫాలో అవ్వండి, వర్కౌట్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమన్నా, మనం ఇలాగ కారం అనేది ఒకేసారి పట్టించుకుంటూ ఉంటాం కదా మిల్లులోని, పెట్టించుకున్న తర్వాత వాటి స్మెల్ బాగా రావాలన్నా ఎక్కువ రోజులు కారం అన్నది పాడవకుండా ఉండాలన్నా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే చూడండి 5 కేజీల కారం అయితే డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. వీళ్ళకి బాగా మంచిగా ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మన కారంలోనే ఆల్రెడీ వెల్లుల్లిపాయలు ఉన్నాయి, అమ్మ అయితే కలిపిందనమాట. నేను టిప్ కోసం అయితే చూపిస్తున్నాను. మనం ఇలా కారం ఆడించుకునే వెంటనే ఎల్లుల్లిపాయలు తెచ్చుకొని లైట్గా కొద్ది చెదగొట్టుకొని మనం ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఇందులో బాగా మిక్స్ చేసేసుకొని అడుగు వరకు బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ నాకు కారంలో మిక్స్ చేసి ఉన్నాయి, మీకు చూపించడానికని తక్కువ వేసుకున్నాను అనమాట ఆల్రెడీని. అందుకే ఇందులో మిక్స్ చేసేసుకొని మనం కలుపుకొని ఉంచుకున్నట్లయితే కారం అనేది ఎక్కువ రోజులు పాడవకుండా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా మన అనకాపల్లి సైడ్ అయితే ఇలాగే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో మీకు డెఫినెట్గా తెలిసేలా ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలా చేయడం వల్ల కారం అనేది పాడవకుండా ఉంటుందని మా అమ్మమ్మ కూడా ఇలాగే చేసేది అనమాట. మా అమ్మమ్మ అయితే 2-3 సార్లు నాకు చెప్పింది, నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను.
మీకు కూడా నచ్చేలా ఉంటే డెఫినెట్గా టిప్ ఫాలో అయిపోయింది. మీ సైడ్ ఎలా చేస్తారో నా కామెంట్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా మనం ఎక్కువ పంచదార తెచ్చుకున్నప్పుడు ఇలా స్టీల్ డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎక్కడ పెట్టినా సరే ఎంత గట్టిగా మూత పెట్టినా సరే చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఉండాలి, పంచదార పాడవకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా వెనిగర్ అనేది ఉంటుంది కదా, వెనిగర్ ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదా, ఆ వెనిగర్ని తీసుకొని చిన్న చేతికి అప్లై చేసుకొని మనం ఇలా పంచదార అంచుకి ఇలా చేతితో అప్లై చేసేసినట్లయితే ఆ స్మెల్కి చీమలు అనేవి రావు ఫ్రెండ్స్. ఇలా చేతితోటి చిన్నది మనం వాటర్ లాగా అప్లై చేసేసి మనం మూత పెట్టేసుకున్నట్లయితే చీమలు అనేవి అస్సలు ఎక్కువ అనమాట. పంచదార డబ్బా మనం ఎక్కడ పెట్టుకున్నా సరే ఈ చిన్న టిప్ ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్, పంచదార పాడవదు. తర్వాత మనకి చీమలు ఎక్కడ పెట్టినా సరే కిచెన్లోని చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. నచ్చిలో ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా మనం ఇది ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఇందులో అయితే ఆవకాయ ఇంటికాడ నుంచి అయితే తీసి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇటు మన ఈ వన్ సైడ్ దొరికినట్టుగా ఇటు సైడ్ ఆవకాయ అయితే దొరకదు ఫ్రెండ్స్. ఇంటికాడ నుంచి అయితే తీసి తెచ్చుకున్నాను. ఆవకాయ మనం ఇలాగ 2-3 కేజీలు తెచ్చుకుంటాము, లేదంటే ఇంట్లోనే ఆవకాయ పెట్టుకుంటుంటాం కదా. అది ఒక్కోసారి మనకి ఇలా పైనుంచి స్పూన్తో వేసేసుకున్నప్పుడు ఆయిల్ అనేది తగ్గిపోయడం వల్ల మనకి గట్టిగా అయిపోయినట్టు ఉంటుంది ఆవకాయ. అలాంటప్పుడు కొంతమంది కారంగా ఉంటే బెల్లం కలిపి వేసుకుంటారు, తర్వాత అలాగే నూనె కూడా వేసుకుంటారు. నేను బాగా అయితే బెల్లం కలిపి వేసాను ఫ్రెండ్స్. ఇందులోని బెల్లం కొద్దిగా కారంగా ఉందని బెల్లం కలిపి వేసిన తర్వాత ఆవకాయ ఎప్పుడు అదే టేస్ట్ రావాలంటే చిన్న టిప్ ఫాలో అయిపోండి. ఇలా 10 రోజులు తీసిన తర్వాత మళ్ళీ మనకు నూనె తగ్గినట్టు అనిపించేలా ఉంటే కుకింగ్ ఆయిల్ మరబెట్టింది ఉంటుంది కదా, అది చల్లారిపోయిన తర్వాత మనం 2-3 స్పూన్లు ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ఆవకాయ మనం ఎప్పుడు రెడీమేడ్ తెచ్చుకుంటాం కదా, అప్పుడే కలుపుకున్నదల్లా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అవుతుంది, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే కామెంట్ చేయండి. ఇలా మనం కలిపేసుకొని స్పూన్ మాత్రం అందులో ఎప్పుడు వదిలేయకూడదు ఫ్రెండ్స్. ఆవకాయ స్టీల్ డబ్బాలు అస్సలు పెట్టకూడదు. ఇలా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టి ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకున్నా పర్లేదు, లేదంటే చెక్క స్పూన్ పెట్టుకున్నా పర్లేదు. స్టీల్ స్పూన్ మాత్రం అసలు ఆవకాయలో పెట్టకూడదు, స్పూన్ పాడైపోద్ది, అలాగే ఆవకాయ కూడా పాడైపోద్ది. స్పూన్ మాత్రం ఆవకాయలు ఎప్పుడు ఉంచకూడదు ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా బ్రెడ్ ప్యాకెట్లు తెచ్చుకుంటాము. సొంగూరు యూజ్ చేసిన తర్వాత సొంగూరు ఏమైనా ఫ్రిడ్జ్లో నొమ్మల చుట్టూ కానీ మడత పెట్టేసి కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. పిల్లలు అచ్చ మనకి లాగుతూ ఉంటారు, గాలి పట్టేసి ఏమైనా 2 డేస్ది 1 డేకే పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది, ఏం చేయాల్సిన లేదు, మీ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది చాలామందికి. ఇలా బ్రెడ్ ప్యాకెట్ మొత్తం నీట్గా చేసేసుకొని ఇలా నమ్ములు చుట్టి ఆ పైనుంచి కిందకి వీడియోలో చూపించినట్లుగా కవర్ని కింద చూపించినట్లయితే మనకి శుభ్రంగా కవర్ అయిపోతుంది, బ్రెడ్ అనేది పాడవకుండా ఉంటుంది. చూడండి, ఇలా ప్యాక్ చేసి పడేస్తే చిన్నపిల్లల్ని ఇంట్లో అయితే ఓపెన్ కూడా చేయలేరు, గాలి కూడా పట్టదనమాట. గాలి పట్టేయడం వల్ల తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఇలా బయట నుంచి చేసినా సరే పిల్లలు కూడా తీయరు. నెక్స్ట్ నీట్గా కూడా ఉంటుంది గాలి పట్టకుండా. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్, శ్రమ ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.
నాకైతే బాగా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా కాదు, పప్పులు కూడా నేను ఇలాగే చేస్తాను. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే బ్రెడ్కి చూపించినట్లుగానే ఇప్పుడు గ్లూకోజ్కి కూడా నేను చిన్న టిప్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి వీడియో. ఇలా గ్లూకోజ్ తెచ్చుకున్న తర్వాత కొత్త డబ్బా అయితే మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఎంతో కొంత ఉండిపోతూ ఉంటుంది కదా. ఉండిపోయిన తర్వాత అయితే మనం అలాగే డబ్బాలోని ఇలా మడత పెట్టేసి పెట్టేస్తూ ఉంటాము. మడత పెట్టేసి పెట్టేస్తే అది వెంటనే తేలిపోయి గాలి అన్నది పట్టేస్తూ ఉంటుంది, పురుగులు దోమలు పడుతూ ఉంటాయి. అలా కాకుండా చిన్న టిప్ ఫాలో అయిపోయింది. మన డబ్బాలో స్టోర్ చేసుకోగా ఉన్న దానికైతే ఈ చిన్న టిప్ ఫాలో అయిపోయింది. ముందు వీడియోలో చూపించినట్లుగా ఈ అంచు ఆ అంచు కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని మనం ఒక పక్క అయితే లోపల మడత పెట్టేసుకోవాలి వీడియోలో చూపించినట్లుగా. ఒక పక్క లోపల మడత పెట్టేసుకొని ఇలా సైడ్ ముందు ఇలా నొక్కి పెట్టి మడత పెట్టుకోవాలి వీడియోలో చూపించినట్లుగా. తర్వాత ఒక పక్క లోపల మడత పెట్టేసి ఉన్న పక్క కూడా లోపల పెట్టినట్లయితే మొత్తం క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. గాలి అన్నది పట్టదు, చాలా ఈజీగా క్లోజ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా క్లోజ్ అయిపోయింది కదా. మనకు వంపునా సరే వంపడదు అనమాట, గాలి కూడా పట్టదు. ఈ టిప్ నచ్చిందంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. చూడడానికి సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా. మనం దీనికే కాదు, ఓన్లీ గ్లూకోజ్కే కాదు, టీ పొడికి కానీ ఏదైనా కాంప్లైంట్ తెచ్చుకున్నప్పుడు కానీ ఏ డబ్బాకైనా మనం యూస్ఫుల్ చేసుకోవచ్చు. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ చింతపండు చూపిస్తున్నాను, ఏంటనుకుంటున్నారా ఫ్రెండ్స్? చింతపండుకి రెండు టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. డెఫినెట్గా నచ్చేలా ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చింతపండు అన్నది బ్లాక్గా కనపడుతుందా ఫ్రెండ్స్? నేను ఎండలో ఎక్కువ ఎండబెట్టేసాను అనమాట. చింతపండు మనకి ఎక్కువ రోజులు కొత్తదానిలాగా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా చింతపండు ఎప్పుడూ తెచ్చుకున్నప్పుడు ఇందులో పిక్కలు అనేవి లేకుండా చూసుకోవాలి. మెయిన్ పిక్కలు ఉంటే పురుగు అన్నది పట్టేసి తొందరగా చింతపండు పాడైపోతుంది. ఇది కొన్నది కాదు కదా ఫ్రెండ్స్, మాది చెట్టు ఉందన్నమాట, మా చెట్టుకైతే కాస్తుంది. ఇలా పిక్క తీసేసిన చింతపండుని మనం ఎండలో ఎండబెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. అలాగని ఉప్పు వేస్తూ ఉంటారు, ఉప్పు వేయకూడదు ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల తొందరగా నల్లబడిపోతుంది చింతపండు. ఉప్పు వేయకుండా మనం అలా స్టోర్ చేసుకున్నట్లయితే చింతపండు మాత్రం పాడవదు. అప్పుడప్పుడు ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చింతపండు ఎప్పుడు 6 మంత్ వరకు 1 ఇయర్ వరకు కొత్త దానిలో ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చింతపండుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే కొత్త దానిలో ఉంటుంది ఫ్రెండ్స్. మనం రిలయన్స్లోని డిమార్ట్లో అమ్ముతారు కదా, ఏసీలో ఉండడం వల్ల బాగుంటుంది అనమాట కొత్తగాన. మీకు నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ బియ్యం గురించి నెక్స్ట్ టిప్ అయితే చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం ఎక్కువ ధాన్యం బియ్యం ఆడించుకున్నప్పుడు ఇలా లేదంటే ఏదైనా స్టోర్ నుంచి తెచ్చుకున్నప్పుడు బియ్యం అనేవి ఎక్కువ ఉంటాయి కదా. ఒకసారి వర్షాకాలంలో పురుగులు కానీ తొందరగా పెట్టేస్తూ ఉంటే తడి చేతులతో మనం పెట్టడం వల్ల, అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు ఇలా మయమయాన్ని గుచ్చేసి వదిలేసినట్లయితే పురుగు పట్టదు. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు లేనట్లయితే ఎండుమిరగాయలు వేసి ఉంచినా సరే పురుగు అన్నది పట్టదు ఫ్రెండ్స్. డెఫినెట్గా ఈ బియ్యానికి వెల్లుల్లిపాయలు వేసినా ఎండుమిరగాయలు వేసినా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్.
ఛానల్లో ఏ టిప్ నచ్చినా సరే కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమన్నా ఇలాంటి చైన్లు అనేవి మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము, చిన్నపిల్లల చైన్లు. అలా కాకుండా చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా డబుల్ టేప్ తీసుకొని రెండు క్యాపులు తీసుకొని మనం ఎక్కడైనా కబోర్డు కాడ అంటించుకొని ఇలా యూస్ఫుల్ చేస్తుంది.
మన ఇంట్లో ఎలకలు అనేవి ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా, కొత్త బట్టలు కానీ డాక్యుమెంట్లు కానీ కొట్టేస్తూ ఉంటాయి, మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఒకసారి చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇలా 4-5 ఎల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని చెదగొట్టుకోవాలి. మనం చపాతీలు చేసుకున్నప్పుడు కొద్దిగా ఆటాన్ని తీసుకొని ఇలా మనం మయాన్ని చేసి చపాతీలు దాని మయాన్ని మనం ఎల్లుల్లిపాయ పొట్టును ఉంచి మనం ఎలకలు తిరిగే చోట ఉంచినట్లయితే ఎలకలు అనేవి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఈ స్మెల్కి తిన్నా సరే వెళ్ళిపోతాయి. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనం డోరీ కట్టుకోవాలంటే ఎవరి వెలపన్నా కావాలి కదా. అలా ఎవరి వెలుపు లేకుండా మనం ఓన్గా కట్టుకోవాలంటే ఈ వీడియోలో చూపించినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ఇలా డోరీని తీసుకొని ఇటువైపు అటువైపు ముడి వేసుకున్న తర్వాత మనకి ఇలా ముడిలా వస్తుంది. రైట్ వైపు నుంచి లెఫ్ట్లోకి, లెఫ్ట్ నుంచి రైట్లోకి ఇలా లాగితే మనకి డోరీ అనేది టైట్గా అవుతుంది. టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజు. వీడియోలో చూపించినట్లుగా ట్రై చేయండి. లూజ్ కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. రెండు రోడ్లు బట్టి మనం ఘాటు వేసుకున్నట్లయితే డోరీ అన్నది మనకి ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరు హెల్ప్ లేకుండా. నచ్చేలా ఉంటే డెఫినెట్గా లైక్ చేయండి. చూడండి ఎలా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఆషాఢం కదా, గోరింటాకు అన్నది ప్రతి ఒక్కరమే పెట్టుకుంటుంటాము. చాలామందికి గోరింటాకు ఎర్రగా పండలేదని బాగా ఫీల్ అవుతుంటారు. ఒక్కొక్కరికి రెడ్ కలర్లో పండుతుంది, ఒక్కొక్కరికి ఆరెంజ్లో పండుతుంది, ఒక్కొక్కరికి ఎన్ని వేసినా సరే గోరింటాకు అన్నది పండదనమాట. చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ చిన్న టిప్ అయితే ఒకసారి ఫాలో అవ్వండి. లేత గోరింటాకు అయితే తీసుకోవాలి. అందులోని లేత గోరింటాకు తీసుకొని కొమ్మలు ఏమీ లేకుండా అందులో ఒక 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 2 స్పూన్లు పెరుగు, కొద్దిగా చింతపండు వేసుకొని బాగా మొత్తం అన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక అరగంట సేపు మనం గిన్నెలోకి తీసుకొని ఉంచేసుకోవాలి. ఉంచేసుకున్న తర్వాత మనం పెట్టేసుకొని ఒక 3-4 అవర్స్ ఉంచేసుకున్న తర్వాత కడిగేసుకుంటే రెడ్ కలర్గా పండుతుంది ఫ్రెండ్స్. రాత్రి అంతా ఉంచుకోవసరం లేదు. రాత్రి అంతా ఉంచుకొని దుప్పట్లకి బెడ్షీట్లకి పాము అవసరం లేదు. ఈ టిప్ మాత్రం డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఎవరికైతే రెడ్గా పండదో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే నచ్చిందంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ చిన్నపిల్లలకి కానీ మనకు కానీ ఇలాంటి పట్టి కోట్స్ అనేవి తీసుకుంటుంటాము. ఎంత అడ్జస్ట్ ఒక్కో పట్టికోట్ ఏమైనా మనకి సైజ్ తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి ఉంటుంది. ఒక్కొక్కటి ఏమైనా ఇలా ప్లెయిన్గా వస్తుంది కదా, మనకి జారిపోతూ ఉంటే మనం వేసుకున్న పిల్లలు వేసుకున్నా సరే. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. చాలామంది ఏం చేస్తారంటే ముడి వేసేస్తారు, లేదంటే కట్ చేసి కుడతారు, కొంతమంది ఫోల్డ్ చేసి కుడతారు. అలా కుట్టినా సరే చూడడానికి కూడా బాగోదు. తర్వాత మనం వేసుకున్నప్పుడు కానీ పిల్లలు వేసుకున్నప్పుడు కానీ నొక్కేసినట్టు ఉంటుంది అనమాట. అలా కాకుండా మిషన్తో కూడా పని లేదు, సూదు దారం ఉంటే చాలు. ఒకసారి ఇలా ట్రై చేయండి. పట్టికోటను అయితే చాలా యూస్ఫుల్గా మనకు చూడడానికి చాలా బాగుంటుంది. మనం టిచ్ చేసినా సరే ఇబ్బంది లేకుండా ఈజీగా పిల్లలు కూడా చక్కగా వేసుకుంటారు. ఇలా సూది దారం తీసుకొని కింద నుంచి స్టార్ట్ చేయాలి. కింద నుంచి స్టార్ట్ చేసిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా లెఫ్ట్ వైపు ఒకసారి, రైట్ వైపు ఒకసారి కింద నుంచి మనం ఇలా దారాన్ని లాక్కుంటే మనకి చూడు గొలుసు కుట్టు అంటాం కదా, గొలుసు కుట్టు టైప్లో వస్తుంది అనమాట, ఇటు అటును. ఇలా వచ్చిన తర్వాత మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లోని మనం టిచ్ చేసుకోవాలి.
ఇలా టిచ్ చేసుకొని లాస్ట్లో చేసి మనకి సరిపోయినంత తీసుకున్న తర్వాత ఇలా దారం పెట్టి లాగేస్తే మనకి డిజైన్ అన్నది వచ్చేస్తుంది. అది మళ్ళీ ఊడిపోకుండానే ఇలా కింద వైపు అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దాన్ని మనం గట్టిగానే ఆ రెండు వాటిల్లోకి దూర్చేసుకొని మనం ముడి వేసుకున్నట్లయితే మనం ఎంత వాష్ చేసినా సరే ముడి అన్నది ఊడిపోకుంటుంటే మనకి డిజైన్ అన్నది ఊడిపోదు అనమాట. ఇలా రెండు వైపులు కూడా మనం ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో అయితే మనం స్టిచ్ చేసుకొని ఇలా ముడి వేసేసుకోవాలి. అదే మనం కట్ చేసుకుంటున్నా ముడి వేసినా సరే చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది, పిల్లలు కూడా నొక్కేస్తుంది. కాబట్టి సింపుల్ మిషన్ లేకుండా మన సూది దారంతో 5 మినిట్స్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎన్ని పట్టి కోట్స్ అయినా సరే చూడడానికి బాగుంటుంది. కావాలి లెంత్ కావాలంటే మనం దారాన్ని కట్ చేసి తీసుకుంటే మనకు మళ్ళీ నార్మల్ లెంత్ వస్తుంది అనమాట. కట్ చేసిన దాని మీద ఇది చాలా చూడడానికి కూడా బాగుంటుంది, డిజైన్ కూడా నీట్గా వస్తుంది అనమాట. డెఫినెట్గా నచ్చేలా ఉంటే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా నేను చేసాను కదా, ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఇలా మనం దారం పట్టుకుని లాగేస్తే చాలు అనమాట, మనకి డిజైన్ వచ్చేస్తుంది. కాకపోతే సింగిల్ దారం వేయకూడదు, డబల్ దారం వేయాలి. మనం సూదులు వేసినప్పుడు సింగిల్ దారం అయితే మనకి తెగిపోతుంది కదా, వెంటనే మళ్ళీ మనకి ఇబ్బంది పడతాము. అలా కాకుండా డబల్ దారం వేసేసుకొని ఇలా మనం ముడి వేసేసుకున్నట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి డిజైన్ కూడా మనకి చూడడానికి ఎంత బాగుంది కదా. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా మనం ఇలా శారీస్ అని హ్యాంగర్కి పెట్టుకొని మన కబోర్డ్లో తగిలించుకుంటుంటాము. తగిలించుకుంటే కొన్ని చీరలు అయితే బాగానే ఉంటాయి, కొన్ని చీరలు అయితే జారిపోతూ ఉంటాయి కదా. అలా జారకుండా ఉండాలి, తక్కువ ప్లేస్లో ఎక్కువ చీరలు పట్టాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా డబుల్ ఫోల్డ్లో హ్యాంగర్కి తగిలించుకుంటే నేను వీడియోలో చూపించినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం హ్యాంగర్ తీసుకొని ఒక మడత మీద అయితే ముందు వేసుకోవాలి. ఇలా మడత మీద ముందు వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ రివర్స్ చేస్తే మనకి ఇలా వస్తుంది అనమాట. 3 మడతల కింద వచ్చిన దాన్ని ఇలా పెట్టేసుకుని దాంట్లోనే బ్లౌజు పట్టికోటు పెట్టేసుకొని మనం కబోర్డ్లో తగిలించుకున్నట్లయితే తక్కువ ప్లేస్లో ఎక్కువ పడుతుంది, చీర కూడా ఎక్కువ పాడవదు అనమాట. నచ్చిలా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. అలాగే చీర జాకెట్ మనకి లంగా కూడా ఒకే దగ్గర ఒకే ప్లేస్లో ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. చీరని ఇలా 4 మడతల మీద మడత పెట్టుకున్న తర్వాత ఒక పడత ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా రెండో వైపు కూడా మడత పెడితే మనకి ఇలా పాకెట్లాగా వస్తుంది కదా. పాకెట్లోకి వచ్చిన దాంట్లోకి మనం ఇలా చీరను మొత్తం దూర్చేయాలి. అలాగైతే మనకి చీర ఎక్కడ ఫోల్డింగ్ అనేది విడిపోదనమాట. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ జర్నీస్కి వెళ్ళినప్పుడు కానీ ఇలా పాలిస్టర్ చీరలు అయితే ఇలా ట్రై చేయండి. అందులోనే మనం లంగా కూడా పెట్టేసుకోవచ్చు, అలాగే బ్లౌజ్ని కూడా ఉంచేసుకుంటే మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. తర్వాత తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అనేవి పెట్టుకోవచ్చు అనమాట కబోర్డ్లోని. ఈ టిప్ కూడా నచ్చేలా ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. పాలిస్టర్ చీరలకైతే బాగా ఉపయోగపడుతుంది. నచ్చేలా ఉంటే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏమైనా మనం ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు వ్రతాలప్పుడు మనం చాలా కొబ్బరికాయలు అనేవి తెచ్చుకుంటుంటాం కదా. ఇలా ఒలిచినవి తెచ్చుకున్నప్పుడు తొందరగా పాడైపోతూ ఉంటాయి.
అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. మెయిన్ బియ్యం తగిలిన చోట కొబ్బరికాయను అయితే అస్సలు ఉంచకూడదు. బియ్యం దగ్గర కొబ్బరికాయను ఉంచితే తొందరగా 3 డేస్లో 2 డేస్లో అయితే వెంటనే కొబ్బరికాయలు అనేవి కుళ్ళిపోతాయి. బియ్యం కొబ్బరికాయలకు అస్సలు తగలకూడదు, ఫస్ట్ టిప్పు. తర్వాత ఏమైనా కొబ్బరికాయలు ఒలిచినవి ఎప్పుడు అలా కిందన వదిలేకుండా ఏదైనా గోడ దగ్గర కానీ డోర్ దగ్గర కానీ ఇలా నించోబెట్టి ఉంచినట్లయితే కొబ్బరికాయలు అనేవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమైనా కొబ్బరికాయలు ఇలా కొట్టుకున్న తర్వాత వాటిని తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడతాము. నేను మన ఛానల్లో అయితే 2-3 టిప్స్ అయితే పెట్టాను. సిస్టర్ కామెంట్ పెట్టింది, గ్యాస్ మీద కాల్చిన టిప్ అయితే అక్క గ్యాస్ మీద కాలిస్తే అది మాడిపోయిన స్మెల్ వస్తుందని. అలాంటప్పుడు ఈ చిన్న టిప్పు కూడా ఫాలో అయిపోయింది. గ్యాస్ మీద కాల్చుకుంటాను. కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత మనం నైట్ అంతా డ్రీ ఫ్రిడ్జ్లో ఉంచాలి. డ్రీ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత మార్నింగ్ తీసుకొని మనం ఇలా అడ్జస్ట్ మన చాకుతో కట్ చేసినట్లయితే కొబ్బరికాయ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎక్కువ కష్టపడకుండానా ఇలా ఉరుసుట్లో మనం అడ్జస్ట్ అన్నది మనం చాకుతో అంటే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఇలా మొత్తం ఉరుసుట్లు ఎలా అంటున్నానో చాకుతో ఊడి వచ్చేస్తుంది. దానికి అదే మనం ఇబ్బంది పడకుంటానా. ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా మనం నైట్ మొత్తం డ్రీ ఫ్రిడ్జ్లో వదిలేసి మార్నింగ్ తీసి ఇలా తీసుకున్నట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.